ఓయ్, మంచి హుషారుగా ఉన్నావు. ఏంటి కథ? ప్రేమలో పడ్డావా ఏంటి?
అబ్బే, అదేం కాదురా.
మరి ఇంకేంటి? ఎందుకు అబద్ధాలు చెప్తావు? త్వరగా చెప్పురా బాబు, ఎవరో ఆ అదృష్టవంతురాలు?
అరే కళ్యాణ్, నువ్వు నా ప్రాణ స్నేహితుడివి, నీకు కాక ఇంకెవరు చెప్తాను? నేను ప్రేమలో పడ్డ మాట నిజమే, కానీ
చెప్పురా, వాళ్ళ అమ్మ నాన్న ఒప్పుకోలేదా? చెప్పు, నా ఆస్తిలో సగం వాటా నీకు రాసిస్తాను.
అబ్బే, అదేం కాదురా.
మరి ఇంకేంటి చెప్పు. ఓహో, ఆ అమ్మాయి కులం వేరా? చెప్పు, నీ పెళ్లి పెద్దగా నేను జరిపిస్తాను.
రే కళ్యాణ్, నువ్వు నేను ఒక తల్లి కడుపున పుట్టకపోయినా అన్నదమ్ముల్లా కలిసిమెలిసి తిరిగాం. నువ్వు ఆస్తిలోను అంతస్తులోను నువ్వు చాలా గొప్పవాడివిరా.
రే రే అభి, ఆ మాటే అనొద్దంటున్నాను. అవసరమైతే నీకోసం నా ప్రాణమైన అర్పిస్తాను. కానీ స్నేహం ఎప్పుడు స్నేహితులు మంచి కోరుతుంది, కానీ స్వార్థం కోరుకోదు. పోనీ ఎవరో చెప్ప ఆ అమ్మాయి, నేను వెళ్ళి నీ పెళ్లి పెద్దగా నేను జరిపిస్తాను.
అంటే నీకు పెళ్ళా?
అంటే అంత ఆశ్చర్యం ఏమిట్రా? నేను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదా?
అబ్బే, అదేం కాదురా. నువ్వు ఇంత త్వరగా పెళ్లి ఒప్పుకున్నావు అంటే ఇంతకీ ఎవరు అదృష్టవంతురాలు?
ఆ అమ్మాయిది ఈ ఊరేరా, నీకు తెలిసే ఉంటుంది. నువ్వు ముందు ప్రేమించిన అమ్మాయి నువ్వు చెప్పు.
అరే కళ్యాణ్, ఇది చాలా అన్యాయం రా. ఎలాగో పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యావు కదా, ముందుగా ఆ అమ్మాయి పేరు నువ్వు చెప్పు.
నేను చేసుకోవాలనుకునేది సరేరా, ఆ అమ్మాయి ఒప్పుకోవాలి కదా.
అదేంటి?
ఏమి లేదురా, ఈ విషయం ఇంకా ఆమెతో చెప్పలేదురా.
రే రే రే, మాట దాటేస్తున్నావు. సర్లే, చెప్పకపోతే చెప్పకపోయావు. పెళ్లి చేసుకున్నా అదృష్టవంతురాలు ఎవరు?
సరే అభి, నేను వెళ్ళొస్తాను.
Okay, bye Kalyan.
Hi Abhi, నా కోసమేనా ఈ ఎదురు చూపులు?
Hi Akshay. ఈ ఏకాంత సమయంలో ఎవరైనా తన మనసు దోచిన ప్రియురాల కోసం ఎదురు చూస్తారు, కానీ
అంటే నీ మనసు దోచుకున్న ప్రియురాలు నేను కాదా?
అదేంటి, ఎక్కడైనా ఒక ఆడ మగ ప్రేమించుకుంటారు, ఇద్దరు మగవాళ్ళు ప్రేమించుకోవడం ఎక్కడైనా చూసావా?
అంటే నీ ఉద్దేశం నేను ఆడదాన్ని కాదనా?
కాదని ఎవరన్నారు?
మరేంటి నువ్వు అనేది?
ఆడదంటే 6 గజాల చీర కట్టుకొని, తల నిండా మల్లెపూలు పెట్టుకొని, కొంగు చాచి కోరుకున్న ప్రియుడి కోసం ఎదురు చూడాలి, కానీ నీలాగా ఇలా జీన్స్ టీ షర్ట్స్.
అబ్బా, నీ మనసు దోచుకున్న ప్రియురాలు ఎవరో మరి?
ఉందిలే ఓ కోల కళ్ళ కోమలాంగి.
అలా అయితే అక్కడికే వెళ్ళక ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఏం లేదు, నీతో చెప్పి వెళ్దామని వచ్చాను అక్షయ.
ఇందులో నాకు చెప్పేది ఏముంది, అంతా నీ ఇష్టం.
నువ్వు ఓకే అంటే మరి నేను అక్కడికే వెళ్తాను.
వెళ్ళు.
అంతేనా?
అంతే. దాని దగ్గరికి.
పోండి, నేను వెళ్తున్నాను.
హాయ్ అక్షయ, ఏంటి కోపం వచ్చిందా డియర్?
రాదా మరి?
సారీ, నిన్న నువ్వు కాలేజ్ ఫంక్షన్ రాలేదని ఏదో సరదాగా అలా మాట్లాడాను.
సారీ అభి, నిన్న ఇంటి దగ్గర చిన్న పని ఉండడం వల్ల రాలేకపోయాను.
చేసిన తప్పుకు శిక్ష.
ఏం చేయాలో చెప్పండి.
నువ్వు అరగంట సేపు గోడ కుర్చీ వేయాలి.
అమ్మో, నా వల్ల కాదు.
అయితే ముచ్చటగా మూడు ముద్దులిస్తే సరిపెట్టుకుంటాను.
అమ్మా ఆశ.
అయితే నీకు నాకు ఒక పందెం, బొమ్మ బొరుసు ఆడదాం. బొమ్మ పడితే నేను నీకు ముద్దిస్తాను, బొరుసు పడితే నువ్వు నాకు ముద్దు ఇవ్వాలి.
అబ్బా ఆశ, అదేం కుదరదు.
ఏం, ఎందుకని?
బొమ్మ పడ్డా బొరుసు పడ్డా వాంతులు అయ్యేది నాకే. అయినా అబ్బాయి గారికి ఇలాంటి ఆలోచనలు తక్కువేం కాదు.
మరేం చేయను అక్షయ, నిన్ను చూస్తుంటే నాకు ఏదేదో చేయాలనిపిస్తుంది.
ఆహా, ఏమనిపిస్తుంది?
మన ఇద్దరం ఇలా కౌగిల్లో కరిగిపోయి వెచ్చని కౌగిలితో కరిగిపోవాలనిపిస్తుంది.